ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు, అలాగే జ్యోతిష్య పండితులు, వాస్తు, అలాగే పౌరోహిత్యం చేసేవారు, వీరందరూ కూడా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చాలామంది అడిగారు, గురువుగారు మీరు ఇప్పుడు పంచమి నడుస్తుంది కదా, ఈ పంచమి రోజు సరస్వతీదేవి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఒక తేలికైన మంత్రం చెప్పండి, ఏదైనా ముద్ర చెప్పండి, మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులను తొలగిపోవాలి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను అందరూ చేయవలసిన ఒక ముద్ర, ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. అంటే మనకి ఈ పంచమి సమయంతో పాటు రాబోయే ముఖ్యంగా అంటే సప్తమి, అష్టమి, నవమి, అంటే నవరాత్రి సమయం అంటాం. ఇప్పుడు అమ్మవారు ఇప్పుడు ఏదైతే సరస్వతీదేవి పాయింట్ ఆఫ్ వ్యూలో నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి, అందులో చాలా ముఖ్యమైనవి సప్తమి, అష్టమి, నవమి. ఈ మూడు రోజుల్లో కూడా ఈ ఉపాయం చేయడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒక ముద్ర ఉంది, ఒక తేలికైన మంత్రం ఉంది, ఇది అందరూ చేయవచ్చు. ఇది చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను, చాలా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. ముఖ్యంగా మనం ఇప్పుడు పిల్లలు ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాం కాబట్టి ముందు పిల్లల గురించి చెప్పుకుందాం, తర్వాత వన్ బై వన్ చెప్తాను. ఎవరైనా సరే పిల్లలు చదువులో వెనకబడి ఉన్నా, చెప్పే విషయం అంటే చదువుతున్నారు, వాళ్ళకి గుర్తుండటం లేదు, మానసికంగా కంగారు పడుతున్నారు, అలాంటి వారు ఖచ్చితంగా చేయవచ్చు. వాళ్ళకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది ఈ ముద్ర, ఈ మంత్రం చేయటం వల్ల. చాలా తేలికైంది. అలాగే రెండవది, భార్యాభర్తల మధ్య కావచ్చు. కొంతమంది భార్యాభర్తల మధ్యలో సంభాషణ అంటే మాటలు మధురంగా ఉండవు, ఒక్కొక్కరు చాలా భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు, చక్కగా చెప్దాం అనుకుంటారు కానీ చెప్పలేరు, దానివల్ల తిట్లు తింటూ ఉంటారు, ఆడవారు కానీ మగవారు కానీ వారు చేయవచ్చు. మూడవది, వ్యాపారం చేసేవారు. వ్యాపారం చేసేవారి మాట బాగుండాలి. వారి మాట బాగున్నప్పుడు మాత్రమే, అంటే వాక్కు ఉన్నప్పుడే కస్టమర్ని ఆకర్షించగలుగుతారు. వారు ఈ ముద్ర చేయటం వల్ల కస్టమర్ని చక్కగా ఆకర్షించగలుగుతారు, ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. నాలుగోది, ఉద్యోగాల్లో ఉన్నవారు, అంటే ప్రమోషన్ కావాలి, డబుల్ ప్రమోషన్ కావాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగ అభిలాష కలిగి ఉన్నారు, అంటే చుట్టూ ఉన్నవారితో సరైన చక్కగా మాట్లాడటం, పైనున్న అధికారులు కూడా మీ మాటకి వాళ్ళు ముగ్ధులు అవ్వటం, ఇలా కూడా జరుగుతుంది. అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా లభించగలుగుతుంది. అది ఏ ఉద్యోగస్తులైనా సరే.
ఈ ముద్ర, ఈ మంత్రం చేయటం వల్ల. అలాగే ఇప్పుడు మనం బ్రాహ్మణుల గురించి చెప్పుకుందాం. అలాగే జ్యోతిష్యులు, సిద్ధాంతులు, తంత్రము మంత్రం చేసేవారి గురించి కూడా తెలుసుకుందాం. ఎవరైనా సరే విద్య లేని వారికి పొరపాటును కూడా, అంటే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం లేని వారికి పొరపాటును కూడా ఏది లభించదు, అది నిజం. అంటే వాక్కు, ఈ వాక్ సిద్ధి కూడా లభిస్తుంది. ఎలా చేస్తే? ఈ మంత్రం చేయటం వల్ల, ఈ ముద్ర చేయటం వల్ల. ఇది సరస్వతీ ముద్ర అంటారు. అలాగే సరస్వతి నామం. జ్యోతిష్యం చెప్పేవారికి వాక్ అవసరం. చాలామంది మంచి సబ్జెక్ట్ ఉంటుంది కానీ చెప్పలేరు సరిగ్గా, ఆ సమయం వచ్చేప్పుడు గుర్తుకు రాదు, జ్ఞప్తికి ఉండదు. అలాంటి వారు కూడా చేయవచ్చు. అలాగే సిద్ధాంతులు, వాస్తు సిద్ధాంతులు కావచ్చు, వాస్తు చెప్పేవారు కావచ్చు, ఇలాంటి వారు కూడా సమయానికి గుర్తు రాదు కొంతమందికి. అంటే మంచి నాలెడ్జ్ ఉంటుంది కానీ సరస్వతి యొక్క అనుగ్రహం లేనప్పుడు, అమ్మవారి యొక్క అనుగ్రహం లేనప్పుడు అది తొందరగా గుర్తుకు రాదు. ఈ ముద్ర చేయటం వల్ల వారికి కూడా మంచి గుర్తొస్తుంది, మంచి వాక్కు కూడా వస్తుంది. అలాగే సిద్ధాంతులు, జ్యోతిష్యులు, అలాగే వేద పఠనం చేసేవారు, వేద మంత్రాలు చదివేవారు, అలాగే పౌరోహిత్యం చేసేవారు, వీరికి కూడా కొంతమంది సడన్గా మంత్రాలు మర్చిపోవడం లాంటిది, జ్ఞప్తికి రాకపోవడము, ఒక్కొక్కసారి కంగారు రావటము ఇలా జరుగుతూ ఉంటుంది. వారు కూడా ఇది వేదమంత్రం కాబట్టి ఈ ముద్ర అనేది చేయటం కా చేయటం అనేది సాధ్యమే. అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. గాయత్రి తీసుకున్న వారు కొన్ని తంత్రమంత్రాలు చేయడానికి లేదు, అంటే తాంత్రిక మంత్రాలు చేయడానికి లేదు, ఉగ్రదేవతలను ఆరాధించడానికి లేదు. గాయత్రి మంత్రం తీసుకున్న వారు ఎవరైనా సరే బ్రాహ్మణులు గుర్తుంచుకోవాలి. అంటే తెలియక వరాహి చేయటం కానీ, ప్రత్యంగిరి చేయటం కానీ, కొన్ని అంటే దక్షిణాచారంలోను వామాచారంలోను కొన్ని ఉంటాయి, అలాంటివి చేయడానికి కూడా ఎలిజిబుల్ కాదు. కాబట్టి ఈ ముద్రలు వేయవచ్చు, అలాగే అమ్మవారి నామాన్ని జపించవచ్చు. ఈ ముద్రా నామం రెండు చెప్తాను. అంటే ఇప్పుడు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, వ్యవసాయపరంగా ఉన్నవారు కూడా, వ్యవసాయం చేసేవారు కూడా వారికి వచ్చే కూలీలు చక్కగా పనిచేయాలంటే ఈ ముద్రని, ఈ మంత్రాన్ని చేయొచ్చు. అందులో రాబోయే మూడు రోజులు, అంటే ఈరోజు చాలామంది ఏంటంటే ఈరోజు చేయాలని అడుగుతారు. అంటే ఈరోజు చేయవచ్చు, కానీ నెలలో మనం చేయవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే మూడు రోజులు. అందులో సప్తమి, అష్టమి, నవమి. మనకి ఈ మూడు రోజుల్లో అత్యంత శక్తి ఉంటుంది. నవరాత్రి, దుర్గా నవరాత్రులు, దేవీ నవరాత్రులు చేస్తుంటాం కదా, అప్పుడు చేయవచ్చు, ఇప్పుడు కూడా చేయవచ్చు. ఇలా మీరు ప్రతి సప్తమి, అష్టమి, నవమి చేయవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఈ ముద్ర చేయవచ్చు. అందరూ ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దవారు, చిన్నవారు అందరూ చేయవచ్చు. జ్ఞాపక శక్తి తగ్గిపోయిన వారు ప్రతి వాళ్ళు కూడా చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ముందు మీ ఎడం చేయి తీసుకోండి. మీకు నేను ఫ్రంట్ కెమెరాతో చేస్తున్నాను కాబట్టి ఉల్టా కనిపిస్తుంది కాబట్టి గుర్తుంచుకోండి. ఇది ఎడం చెయ్య. తర్వాత కుడి చేయి తీసుకొని మీరు ఈ మధ్య వేలుని, అంటే ఈ మధ్య వేలుని ముందుకు పెట్టి ఈ మిగతా నాలుగు వేలని కుచ్చులాగా పెట్టి అరిచేతి మధ్యలో పెట్టండి. తర్వాత ఈ చేతిలో ఉన్న మధ్య వేలుకి ఈ వేలుని టచ్ చేయండి. ఇలా ఇలా కనిపిస్తుంది కదా చూడండి. ఇలా ఎడమ చేతిలో పట్టుకోండి. ఇలా పెట్టుకొని కాస్త చేతులు అలవాటు లేని వాళ్ళు నొప్పి ఉంటుంది, చేతులు అలా ముందుకు వచ్చేస్తే కాకుండా ప్లెయిన్గా పెట్టండి. ఈ చేతిని వేలుని ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ మిగతా వేళ్ళన్నీ కూడా కుచ్చులాగా పెట్టండి. ఇది సరస్వతి ముద్ర. ఈ ముద్రని మీరు పెట్టి మీరు ఒక మంత్రం అనుకోవాలి. మంత్రం వచ్చేసి ఓం ఐం సరస్వతీయే నమః, ఓం ఐం సరస్వతీయే నమః. ఈ ముద్రని మీరు పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా సిద్ధాంతులు చెప్పాను ఎంతమంది ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చక్కగా ఈ ముద్రను చేయండి. అంతకుముందు ముద్రలు కూడా చెప్పుకున్నాం, లక్ష్మీ ముద్ర చెప్పుకున్నాం, అలాగే శక్తి ముద్ర చెప్పుకున్నాం. ఆ ముద్రలు చేస్తూ కూడా చేయవచ్చు. విద్య వచ్చిన వాడికే అన్ని సాధ్యమవుతుంది. అంటే సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షం పరిపూర్ణంగా ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. మరొకసారి ముద్ర చూపిస్తాను చూడండి. ఎడం చేయి ఇలా తీసుకోండి. తర్వాత ఈ మిగతా మధ్య వేలుని ఇలా ముందుకు పెట్టండి. ఈ మిగతా నాలుగు వేలని కుచ్చులాగా చేసి ఇలా పెట్టండి. ఈ మధ్య వేలుకి ఇలా టచ్ చేయండి. కాస్త చేతులు లాగుతాయి, అది కూడా గుర్తుంచుకోండి. మీరు మరీ బలంగా కాకుండా ఫ్రీగా పెట్టండి. ఇలా పెట్టుకొని ఓం ఐం సరస్వతీయే నమః, ఓం ఐం సరస్వతీయే నమః, ఓం ఐం సరస్వతీయే నమః ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాలైనా అనుకోండి, లేదా నూట ఎనిమిది సార్లైనా అనుకోండి. టైం పెట్టుకోండి, టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉన్న అత్యంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. రెగ్యులర్గా కుదరిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రాబోయే సప్తమి, అష్టమి, నవమి చేయండి. ఈ రోజు కూడా చేయవచ్చు అంటే ఈ రోజు కూడా చేయవచ్చు. ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, ఎవరికైనా ఈ ముద్ర నేర్పండి. మీరు వందకు వంద పర్సెంట్ సక్సెస్ఫుల్గా విజయాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, చాలామంది మిత్రులు గురుగారు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటున్నారు. మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, ఫేస్బుక్ లింక్ ఉంది, అలాగే మన వేరే ఛానల్ లింక్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ప్రతిరోజు వీడియోలు మీకు యూట్యూబ్లో రాకపోతే మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా కొత్త వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. పాతవైతే షేర్ చేస్తూ ఉన్నాను, కొత్తవి షేర్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా వీడియోలు పెడుతూనే ఉంటాను కాబట్టి మీకు షార్ట్ వీడియోలు కూడా దాంట్లో ఉంటాయి. మీరు ఎవరైనా సరే మీ జాతకం గురించి కావచ్చు, మీకున్న సమస్యల గురించి కావచ్చు, మానసికంగా ఆర్థికమైన వివాహ సంబంధ విషయాలు ఏదైనా సరే, జాతక సంబంధమైన మిగతా విషయాలైనా సరే మాట్లాడడానికి అపాయింట్మెంట్ తీసుకోండి. ఖచ్చితంగా మీరు మీకు డేట్ ఇస్తారు. అర్జెంట్ అపాయింట్మెంటు, personal appointment ఇవన్నీ ఉన్నాయి. అలాగే phone appointment కూడా ఉంటుంది. మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోవడం ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ అందరికీ కూడా సరస్వతి యొక్క అనుగ్రహం కలగాలని, వాక్కు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.